జై జై భీమ్ బాబా జై జై భీమ్.
అందరికీ తెలంగాణ ఉద్యమాభినందనలు. అధ్యక్ష మిత్రులారా, ఎంఆర్పిఎస్ ఉద్యమం ఆవిర్భావం నుండి అరుణోదయ ఆ వర్గీకరణకు గొంతుకై నిలిచింది. ఇది కొత్తగా మేమేం చెప్పుకునేది కాదు. ఆనాటి నుండి ఈనాటి వరకు వర్గీకరణ న్యాయమైనటువంటి డిమాండ్, చట్టబద్ధమైంది, ప్రజాస్వామికమైంది అనేటువంటి దాంట్లో సందేహమే లేదు. అది ఇప్పుడు చేస్తున్నటువంటి, అంటే నోటికాడికి వచ్చినటువంటి ముద్దను తన్నేస్తే ఎంత బాధగా ఉంటుందో ఆ బాధలో ఉన్నాం. ఇందులో వేరే రకమైనటువంటి ఆలోచన ఏం లేదు. రాత్రి అనుకోకుండా నేను ఇస్మాయిల్ బాయ్ ఒక చోట కలిసినాం. అక్కడ ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఇంటలెక్చువల్ అతను కలిసిండ్రు. ఆయన కూడా ఒప్పుకున్నాడు దాన్ని, ఒప్పుకోకుండా ఏం లేరు కొంతమంది, అందరు కాదు. కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, మొన్న కూడా చెప్పిన అన్న ముందట, చాలామంది ఎక్కడో తొడగొట్టాల్సిన వాళ్ళు ఇక్కడ తొడగొట్టుకోవటం, ఎక్కడో గుడ్డలు చింపుకొని మాట్లాడుకోవాల్సిన వాళ్ళు ఇక్కడ చింపుకోవటం, ఎక్కడో తిట్టాల్సినటువంటి వాళ్ళు అందరం ఒకటై మనం ఎవరి మీదనైతే యుద్ధం చేయాలనో వాళ్ళ మీద యుద్ధం చేయకుండా మనం మనం కొట్లాడుకోవడం ఏంది అనేటువంటిది ఒక ఇంత చిన్న విషయం ఎందుకు అర్థం కాకుండా పోతుంది వాళ్లకు అనేటువంటిదే మాల సోదరులందరికీ కూడా, మాలమిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మనం మనం తన్నుకుంటే ఇంకొకరికి లాభం, ఆ లాభం మరి మనకు రావాల్సినటువంటి ఎవరెవరికి మేమెంతో మాకంత అనేటువంటిది న్యాయమైందే కదా. ఇంతకుముందు చంద్రకుమార్ సార్ చెప్పిండు, అందరూ దాదాపుగా అందరూ చెప్పిండ్రు. ఇంతమంది విఠల్ కానీ తమ్ముడు ఇప్పుడు రఘు కూడా కొన్ని విషయాలు. భూమి నిజంగా భూమి మన చేతుల్లో ఉందా? లేదు. భూమి ఎవరి చేతుల్లోనైతే ఉంటుందో వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉంటుంది అనేటువంటిది వాస్తవం. ఆ భూమి మన చేతుల్లోకి రావాలి అంటే మరి మనం ఏం చేయాలి? ఒక ధర్మయుద్ధం చేస్తున్నాం ఇక్కడ. అందుకే 16లో పెట్టినటువంటి ధర్మయుద్ధానికి కూడా అరుణోదయ అక్కడ పార్టిసిపేట్ చేసింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సందర్భంలోనూ ఇయ్యాల కూడా అది కేవలం ఇంతకుముందు ఎవరో తమ్ముడు మాట్లాడినరు, కేవలం ఇది వర్గీకరణ కోసమే మాట్లాడలేదు. ఎంఆర్పిఎస్ అనేటువంటిది మానవ హక్కుల దండోరేస్తూ ముందుకు సాగింది. ఒకటా రెండా? ఇవాళ ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మందకృష్ణన్న పూనుకున్నందుకే.
ఇవాళ వృద్ధులకు కానీ, పెన్షన్స్ సంబంధించింది కానీ, ఇంకా అనేక వికలాంగులకు సంబంధించినటువంటి అంశంలో కానీ, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా అనేక సామాజిక ఉద్యమాలు ఒక మానవ హక్కులను హరిస్తున్నటువంటి సందర్భంలో, మానవ హక్కులను కాలరాసి ఉంటున్నటువంటి సందర్భంలో, ఒక వివక్షతకు లోబడి ఉన్నటువంటి పరిస్థితులలో మనము ఏం చేస్తున్నాం అనేటువంటి దానికోసం కూడా ఆలోచిస్తూ మానవ హక్కులను దండోరేస్తూ ముందుకు కదిలినటువంటి ఉద్యమమే ఎంఆర్పిఎస్ ఉద్యమం. అందుకని ఆ ప్రతి ఉద్యమంలోనూ మానవ హక్కుల దండోరేస్తూ అరుణోదయ ఎంఆర్పిఎస్కు గొంతుకై నిలిచింది, ఈనాడు నిలుస్తుంది. అందుకే రేపు జరగబోయే దాంట్లో కూడా సంఘీభావ సాంస్కృతిక దండోరై కదులుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకనే ఇవాళ ప్రపంచమంతా కూడా, ఇక్కడే కాదు, ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఈ వర్గీకరణకు అనుకూలమైనటువంటి శక్తులు ఎవరెవరైతే ఉన్నారో అందులోనూ మాల సోదరులలో, మాల మిత్రులలో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరంతా కూడా సంఘీభావంగా మేము ఉన్నామని చెప్పేసి మీరు ఏ రూపంలో మీరు తెలియచేస్తారో తెలియచేయండి అని చెప్పేసి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది ఎవరికో లాభపడటానికో ఎవరికో ఉపయోగపడటానికో మనం లేము, ఇంకా చాలు ఇప్పటి వరకు ఉన్నటువంటిది. అందుకని ఇది చాలా న్యాయమైనటువంటి డిమాండ్ కనుక ఈ డిమాండ్ పట్ల ఏమిటి అనేటువంటిది ఒక పునాదిలోకి వెళ్ళి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. మన కూతవేటు దూరంలో ఉన్నటువంటి దౌలతాబాద్ మండల్ సూరంపల్లి గ్రామంలో మొన్న మొన్నటి వరకు కూడా చెరువులోకి దిగనటువంటి దళితులు ఉన్నారంటే నమ్ముతారా? బహుజన బతుకమ్మగా మేము తీసుకుపోయి అందులోకి దింపినాం. అది అవునన్నా కాదన్నా ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పు అది. అసలు ఆ చెరువు మాది కాదు అనుకున్నారు. కాదనుకోవడానికి వాళ్ళు కాదు అనుకోవడం అనేది అక్కడున్నటువంటి అగ్రకుల పెత్తనం అంతా కూడా అసలు మీరు చెరువులోకి దిగడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితిలో వాళ్ళు దూరమైనరు. అసలు చెరువు అంటే ఏమిటి? గ్రామానికి అంతటికీ ఉపయోగపడటానికి కాదా? అది కొద్ది మందికి ఉపయోగపడటానికా చెరువు అనేది? చెరువు అనేది ఆ గ్రామ ప్రజలకందరికీ ఉపయోగపడటానికి. అంటే దాని అర్థం భూమి మన చేతుల్లో లేకపోవడం మూలంగా చెరువు మనది కాకుండా పోయింది. ఇది లింకప్ అయి ఉన్నటువంటి విషయాన్ని ఎందుకు ఆలోచించలేకపోతుండ్రు అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. అందుకనే మిత్రులారా, తప్పనిసరిగా అంతిమంగా అంతిమ లక్ష్యం భూమి మన చేతుల్లోకి రావడమే అనేటువంటిదే. అందుకే ఇవాళ ఊరికి వెలుపల వెలివేయబడ్డటువంటి మన వాడలన్నీ కూడా ఊరు వాడలు కావాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందుకోసం ఇవాళ రేపు అంటే మందకృష్ణన్న ఆధ్వర్యంలో జరగబోయేటువంటి 1,00,000 డప్పులు 1000 గొంతుకలు, దానికి అరుణోదయ సంఘీభావ సాంస్కృతిక దండోరగా కదులుతుందని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై మాదిగ, జై ఎంఆర్పిఎస్, జై మాదిగ దండోరా. Thank you.
ఈ 16లో మేము ధర్మయుద్ధం అన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి సభలో పాడినటువంటిది రచన మిత్ర. మనమెంతో మనకంతా పిలుపులోన సమత, కలిమిలేములు మార్చా కావాలి ఒక కొలత. మనమెంతో మనకంతా పిలుపులోన సమత,
కలిమిలేములు మార్చా
కావాలి ఒక కొలత.
కలిమిలేములు మార్చా కావాలి ఒక కొలత.
దండోరేసి చాటాలి మాదిగ మహాజనులారా,
దండోరేసి చాటాలి మాదిగ మహాజనులారా.
మన హక్కుల దండే గట్టాలి, సామాజిక న్యాయం దక్కాలి.
మనమెంతో మనకంతా పిలుపులోన సమత, కలిమిలేములు మార్చా కావాలి ఒక కొలత. కలిమిలేములు మార్చా కావాలి ఒక కొలత.
కావాలి ఒక కొలత. మనమెంతో మనకంతా పిలుపులోనే ఘనత, మనమెంతో
మనకంతా పిలుపులోన ఘనత.
కలిమిలేములు మార్చా కదలాలి మన జనత.
కలిమిలేములు మార్చా కదలాలి మన జనత. కలిమిలేములు మార్చా కదలాలి మన జనత. కదలాలి మన జనత. కదలాలి మన జనత.
Thank you.
ఇలా నెట్రా.